కర్నూలు నగరంలోని కర్నూలు హైదరాబాద్ జాతీయ రహదారి సంతోష్ నగర్లో కర్నూలు ట్రయంప్ స్పోర్ట్స్ బైక్ షోరూంను యజమాని గౌతమ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, జ్యోతి ప్రజ్వలన చేసి గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా యజమాని గౌతమ్, సర్వీస్ హెడ్ మోహన్లు మాట్లాడుతూ యువత ఆలోచన సాకారం కోసం అధునాతన బైక్లు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. రాయలసీమలో మొదటిసారిగా షోరూం ప్రారంభించినట్లు చెప్పారు.
ఇదే సంస్థకు సంబంధించి హైదరాబాదులో బంజారాహిల్స్, హిమాయత్ నగర్, కొంపల్లి మూడు ప్రాంతాల్లో బ్రాంచ్ షోరూంలు ఉన్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా అనంతపురంలో కూడా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. స్పోర్ట్స్ బైక్స్ అమ్మకాలే కాకుండా సర్వీస్ పాయింట్ కూడా అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. కస్టమర్లకు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా తక్కువ సమయంలో డెలివరీ చేస్తామని అన్నారు. తమ షోరూంలో ప్రథమంగా రెండు పాయింట్ తొంభై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు బైక్స్ వరకు అమ్మకాలు జరుపుతున్నామని చెప్పారు. ఈ షోరూంను తిరుమల గ్రూప్ అనుసంధానంతో నడపబడుతున్నట్లు చెప్పారు. కావున కర్నూలు ప్రజలు, యువత కర్నూలు ట్రయంప్ అందించే స్పోర్ట్స్ బైక్లను సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో A S M Raju, service service A S M Praveen తదితరులు పాల్గొన్నారు.
శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. వేసి నమస్కారం చేసుకోండి. కలశం మీద చేపెట్టండి సార్, దానిపైన చెప్పండి. యాంతు దేవ గణా సర్వే పూజ ఆదాయ పౌష్టికే ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం పునః ఆగమనాయ చ గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం జనార్దన యత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ జనార్దన. నమస్కారం చేసుకొని కలశాన్ని కదిలించండి.
ఆ, ఆ, నమస్తే అండి. ఆ, కర్నూలు ప్రజలకి, నంద్యాల ప్రజలకు అందరికీ ఆ, నమస్తే. మేము ఇప్పుడు ట్రయంఫ్ షోరూమ్ కర్నూలులో ఈరోజు లాంచ్ చేశాము. మాది ఆల్మోస్ట్ హైదరాబాద్లో మూడు బ్రాంచ్లు ఉన్నాయి. హైదరాబాద్ ఎప్పటి నుంచో మేము టెన్ ఇయర్స్ నుంచి రెట్రో ట్రయంఫ్ అని చెప్పి బంజారా హిల్స్లో మా బ్రాంచ్ ఉంది. సో అక్కడి నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ మనం త్రీ బ్రాంచెస్ హైదరాబాద్లో లాంచ్ చేశాము. అండ్ అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కర్నూలు లాంచ్ చేస్తున్నాము. అండ్ దీని తర్వాత కూడా ఇంకా ఆ, ఈ రాయలసీమ బెల్ట్లో ఇంకా ప్లాన్ ఉంది. అనంతపూర్ కూడా మనం లాంచ్ చేయబోతున్నాము. సో ఇక్కడ ఈ రోజు లాంచ్ చేసి అన్ని ప్రొడక్ట్స్ మనము డిస్ప్లేకి పెట్టాము. స్పీడ్ కానీ, స్క్రాంబ్లర్ కానీ, ఆల్ ప్రీమియం ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ మనం డిస్ప్లే పెట్టాము. అండ్ స్ట్రీట్ ట్రిపుల్ అని చెప్పి హయ్యర్ సీసీ వెహికల్ కూడా ఇక్కడ మనం డిస్ప్లే పెట్టడం జరిగింది. సో ఇక్కడ అది almost one to two months ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. ఎవరు వచ్చి వచ్చి చూడాలన్నా కానీ, పిక్చర్స్ దిగాలన్నా కానీ, they can come and do. So here we are with service also. Service కూడా మేము ఇక్కడే ప్రొవైడ్ చేస్తున్నాం. సేమ్ ఇదే షోరూమ్ కిందనే మా సర్వీస్ కూడా ఉంది. We are giving the best service to the customers and everyone. ఇప్పుడు బంజారా హిల్స్ నుంచి కూడా we have the good feedback from customers that we are doing hundred percent well అని చెప్పి. సో అదే సేమ్ ఇక్కడ కర్నూలులో కూడా మేము కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాము. Thank you. Come visit our whenever you can. Thank you. Gautam.
Showroom cost ఎంత?
Showroom cost మనది స్టార్ట్ అయ్యేది టూ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ నైంటీ నుంచి స్టార్ట్ అవుతుంది cost. So it goes up to twenty five lakhs దాకా మా బైక్స్ ఉన్నాయి. Twenty five twenty seven lakhs దాకా బైక్స్ ఉన్నాయి, two thousand five hundred C C దాకా. సో బట్ ఇప్పుడు స్టార్ట్ చేసింది, ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయింది స్పీడ్, స్క్రాంబ్లర్ అని చెప్పి రిలీజ్ అయింది. ఒకటి వచ్చేసి two nine two ninety on road price, ఇంకోటి వచ్చేసి almost three twenty on road price.
నమస్కారం అండి. మేము ట్రయంఫ్ హైదరాబాద్ రెట్రో మోటార్ సైకిల్స్ నుంచి వచ్చి వచ్చాము. మా బ్రాంచెస్ డైలీ గ్రో అవుతున్నాయి. ఆల్రెడీ హైదరాబాద్లో ఇప్పుడు త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు కర్నూలుకి తీసుకొచ్చాము మేము. Exclusive premium brand Triumph actual ఇది. ఇందులో మీకు ఏంటంటే స్మాల్ నుంచి బిగ్ వర్జన్ వరకు అన్ని బైక్స్ అవైలబిలిటీ ఉన్నాయి. Present Speed four hundred, Scrambler రెండు వేరియంట్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు రావచ్చు, టెస్ట్ రైడ్ చేయొచ్చు, ఫీల్ అవ్వచ్చు అండ్ సర్వీస్ కూడా బెటర్గా పొందుతారు మీరు ఇక్కడ. అండ్ అన్ని వేరియంట్స్ ఫ్యూచర్లో కూడా ఇక్కడ కూడా అవైలబిలిటీ ఉంటాయి మీకు. And day by day growth కూడా మీరు చూడొచ్చు. బ్రాంచెస్ ఇంకా పెరుగుతున్నాయి మావి. సో మీకు నియర్ బై డిస్టెన్స్లో మీకు అన్ని ట్రయంఫ్ షోరూమ్స్ కూడా వస్తున్నాయి.